Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో ఇప్పుడైతే బ్యాగ్ తీసుకొని మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. హైదరాబాద్లో మేడ్చల్లో అయితే వాళ్ళు ఉంటారు. సో అక్కడికైతే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. వాళ్ళైతే జీడిమెట్ల దగ్గర అయితే ఉన్నారు. అక్కడ నుంచి మేడ్చల్ అయితే వెళ్తామన్నమాట. టూ అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళు ఉండే దగ్గరలో వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంటే అక్కడైతే మేము నిల్చున్నాము. కరెక్ట్ అడ్రస్ అక్కడికే ఇచ్చింది. సో తనైతే వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటుందంట. సో తనైతే ఇంకా వచ్చేస్తుంది. తనకైతే దూరంలో ఉంది కానీ వీడియో తీశాను. మేడ్చల్లో మా సిస్టర్ వాళ్ళు ఉన్నారు. తనకి కలవడానికి మేమిద్దరం అయితే లంచ్ చేసాక బయలుదేరుతాము.
హాయ్.
ఇక్కడ నుంచి ఊరు వాళ్ళకి రాజీ
ఆల్దా సేమ్ డిస్టెన్స్, మీ అంత డిస్టెన్స్
ఉంటది,
ఎక్కువ ఏం లేదు.
పదరాజు సన్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు సన్. హాయ్ కోడలి పిల్ల.
తను మా ఆడబిడ్డ. తను మా ఆడబిడ్డ.
వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి, చాలా నవ్వుకుంటారు. ఇప్పుడు మా ఆడపడుచు అయితే బయటికి వెళ్ళి కాంబో ప్యాక్లో ఉన్న పిజ్జా అయితే తీసుకొని వచ్చింది. ఇక్కడ మా కోడలి పిల్ల అయితే తినేది ఏముండదు కానీ నాకంటే హడావిడితోనే ఎక్కువ చేస్తుంది అనమాట. యూట్యూబ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి అనేసి నాలుగైదు సార్లు చెప్పింది, బట్ నేను కట్ చేస్తాను. కాంబోలో తీసుకొని వచ్చింది కదా, ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉందన్నమాట. ఆనియన్స్ పిజ్జా అనమాట ఇది.
కలిసి
ఇది నేను ఇది నేను సాధక.
నేను
చూడండి రాజీ.
Hi friends,
మా అత్త వీడియోస్ లైక్ చేసుకుంటున్నారా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరి.
కోడలి పిల్లకి ఏం చెప్పవసరం లేదు, అన్ని తనే చెప్పేస్తుంది. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాము. చిన్నోడిది బర్త్డే దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. సో వాడికైతే డ్రెస్ తీసుకుందాం అనేసి అయితే ఇప్పుడు బయటికి వెళ్తున్నాం అనమాట. వీళ్ళకి దగ్గరలో జూడియో షాపింగ్ మాల్ కూడా ఉందన్నమాట. సో అక్కడికైతే వచ్చాము. జూడియో సైడ్నే ఇంకా ఫ్యాషన్ స్టైల్ కూడా ఉందన్నమాట. సో జూడియో కాకుండా ఫ్యాషన్ స్టైల్లోకి ఎలా ఉంటాయి ఏంటి అనేసి వెళ్ళాము. బట్ అక్కడికి మాకు డ్రెస్సులు అయితే నచ్చాయి అనమాట. రెండు షాపింగ్ మాల్స్ కూడా పక్క పక్కన ఉన్నాయి అనమాట. మేము కిడ్స్ వేర్ పైన ఉంటాయి అనేసి ఫస్ట్ అయితే కిడ్స్ వేర్ చూద్దాం అనేసి పైకి అయితే వెళ్ళాము. ఇక్కడ మా చిన్నోడికి నేను ఫస్ట్ అయితే ప్యాంట్లు సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాడికి ఎప్పుడు కూడా ప్యాంట్లు సెట్ కావు. వీటిలో నాకు ప్యాంట్ ఇచ్చి వాడికైతే ట్రయల్ రూమ్కి అయితే పంపించాను. వాడు వచ్చాక చూస్తాను వాడికి అది సెట్ అయిందా లేదనేసి. ఈ కలర్ ప్యాంట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఈ కలర్ అయితే వాడి దగ్గర లేదు. నాకైతే ఈ కలర్ ప్యాంట్ అయితే తీసుకోవాలనిపించింది. ఈ ప్యాంట్ చాలా స్మూత్గా ఉందన్నమాట. ఈ సమ్మర్లో ఎక్కడికి వెళ్ళినా సరే వేసుకుంటే వీడికి హాయిగా ఉంటుంది. ఆల్రెడీ ఒక ప్యాంట్ తీసుకుని ట్రయల్ రూమ్కి అయితే వెళ్ళాడు కదా, వాడికైతే ఆ ప్యాంట్ అయితే నచ్చలేదు, అంత కంఫర్టబుల్గా అనిపించలేదు అనమాట.
వాడికి చిన్నది కూడా అయిపోయింది అనమాట. ఇంకా సైజ్ కూడా ఓకేగా లేదు. సో వాడికి ఆ ప్యాంట్ వద్దనేసి ఈ ప్యాంట్ అయితే ఇచ్చాను. చూడగానే ఈ కలర్ అని అంటున్నాడు, కానీ ఇది బాగుంటుంది నాన్న నీకని చెప్పినాక తర్వాత విన్నాడు అనమాట. నచ్చ చెప్పాలి మా వాడికైతే. చిన్నోడైతే చెప్పిన వెంటనే ఒక మాట అయితే వింటాడేమో కానీ పెద్దోడైతే అసలు కాంప్రమైజ్ అవ్వడనమాట. సో మా వాడికైతే ఇంకా ప్యాంట్ ఇచ్చేసి నేనైతే ఇక్కడ ఇలా వీడియో తీశాను. ఇంకా ఇక్కడ చాలా డ్రెస్సులు అయితే ఉన్నాయి కదా, అవన్నీ చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి అనమాట. మా వాడికి ఇప్పుడు తీసుకున్న ప్యాంటాలు అయితే ఇక్కడ చాలా కలర్స్ అయితే ఉన్నాయి. వీటిలో డార్క్ గ్రీన్ కూడా ఉందన్నమాట. అది కూడా నాకు బాగా నచ్చింది. ఇప్పుడు మా చిన్నోడైతే ప్యాంట్ అయితే వేసుకొని వచ్చాడు అనమాట. వాడికైతే సెట్ అయ్యింది, ఇంకా అదైతే తీసుకున్నాను. ఇక్కడ మా ఆడపడుచు కూడా వాళ్ళ పిల్లలకి వేరే డ్రెస్సులు అయితే చూస్తుంది. నేను కూడా అలా టాప్స్ అయితే చూశాను. బట్టల విషయంలో మాత్రం షాపింగ్ మాల్స్కి వెళ్ళడమే బెస్ట్. ఎందుకంటే ముందుగానే ప్రైస్ అయితే ఇచ్చేస్తాడు కాబట్టి ఏ బేరం లేకుండా మంచిగా కొనుక్కోవచ్చు. ఇక్కడ మా ఆడపడుచు మాత్రం కొన్ని ప్లాజోలు అయితే తీసుకుందనమాట. ప్లాజోలు మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ నేను చూసే టాప్స్ అన్నిటికంటే లెమన్ ఎల్లో కలర్ టాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అదైతే షార్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోయింది అనమాట. లాంగ్ వీడియో దానికి తీయలేదు. సో దాని కింద మిడ్డీ ఏదైనా వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచిగా సెట్ అవుతుంది అనమాట. నాది మా ఆడపడుచుది షాపింగ్ అయినాక ఇప్పుడు ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాము. సో లంచ్లోకి మా ఆడపడుచు ఏమొండిందంటే ఇక్కడ సొరకాయ టమాటా రసం అయితే చేసింది. దీంతో పాటు ఆలు ఫ్రై చేసింది అనమాట. రసంతో ఫ్రై కర్రీ బాగుంటుంది కాబట్టి చక్కగా భోజనాలు అయినాక కాసేపు అయినాక ఇంక మేడ్చల్ అయితే బయలుదేరాము. ఇప్పుడు ర్యాపిడోలో అయితే ఆటో బుక్ చేసాము.
నానా ఆటో వస్తుంది చూడండి, వస్తుందా?
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనము?
మేము ఊర్మిళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
ఊర్మిళ అత్తాల ఇంటికా? బాగుంటుందా అక్కడ?
సూపర్ ఉంటుంది. మేము త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళాం.
అవునా? ఏ రీలు? అరే ఎక్కడున్నారా? ఎందుకురా ఏడుపు?
హాయ్ చెప్పు హాయ్ హాయ్ ఫ్రెండ్.
వీడికి ఫ్రంట్ సీట్ కావాలని ఏడుస్తున్నాడు అల్లుడు.
మావాడే వీడు, ఊరికే ఏదో ఒకటి నన్ను కొడుతూనే ఉంటాడు.
మీ వాడేనా? హాయ్
వీడు మావాడే, ఊరికే నన్ను కొడుతూనే ఉంటాడు.
అత్త వాళ్ళ ఇల్లు దగ్గర, పిన్ని వాళ్ళ ఇల్లు దగ్గర.
మేమైతే జీడిమెట్ల నుంచి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి మేడ్చల్ అయితే వచ్చేసాము. వాళ్ళైతే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటున్నారు. ఈరోజే మా పిన్ని కూడా ఊరు నుంచి వచ్చిందంటే ఇంకా అందరం ఒక దగ్గర అయితే కలుస్తాము. చిన్న ఫస్ట్ ఫ్లోరే,
ఉన్నాను.
నెమ్మదిగా వెళ్ళండి అన్న.
దీనికి ఎందుకు లిఫ్ట్ ఫస్ట్ ఫ్లోర్కి?
ఆగు ఆగు చిన్న రాజత్ రాని.
అదెవరక్కారు?
వచ్చేసా వచ్చేసా.
ఊరు హాయ్ చెప్పు.
మీరు మంచి బిజీ.
ఇప్పుడు ఆ ఫ్యాన్ బిగిస్తారా కనీసం?
మా ఫ్యామిలీలో ఎవరు తెల్లగొన్నారు చెప్పండి. వీళ్ళు నేను నల్లగొన్నాను అంటే నేను తెల్లగొన్నాను అనుకుంటున్నారు ఒక్కొక్కరు.
అది మా అత్తమ్మ తెస్తాను.
రండి రండి అత్తయ్య, ఇదిగో మాయ.
ముందు బలము. రండి రండి రండి.
మాయ హాయ్ చెప్పండి. మాయ హాయ్ చెప్పండి. మాయ నవ్వుతున్నారు ఏంటి మీరు? అయ్యో చూడండి నా వీడియో ఎలా అయిపోయింది లాస్ట్కి.
Hi friends. Hi friends.
Hi friend. అత్త పోనీ మీరు చెప్పండి అత్తయ్య, హాయ్ చెప్పండి.
Hi hi చెప్పండి.
అది చూడు క్యూట్ స్మైల్ ఇచ్చిందా లేదా?
ఎంత చక్కగా చెప్పారు.
చాలా క్యూట్ స్మైల్ ఇచ్చింది. ఇలా ఉండాలి అత్తయ్య అంటే. మీరు ఉన్నారు మా అయ్య. పోనీ ఇప్పుడు చెప్పండి మా అయ్య, హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి.
రెండు సార్లు వెళ్ళిపోతున్నా.
సిగ్గుపడిపోతున్నారు మీరు.
ఎంత కళాకి ఎంత ఎంజాయ్ చేస్తారు.
రెండు శాలలకి వెళ్ళిపోతున్నా.
అందరం ఒకేసారి మీట్ అయినాం అనమాట. ఈ రోజే వచ్చినాం అందరం కలిసి. సో ఇలా అందరం మీట్ అయినాం. తను మా సిస్టరు, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ అని ఉంది, మీరు అందరూ సపోర్ట్ చేయండి. ఇప్పుడు చెప్పు ఊరు.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఊర్లో బ్లాగ్.
ఊర్లో లాగ్స్. ఇదిగో ఈ అమ్మేమో వంట వంట చేస్తుంది ఈవిడ, పెద్ద వంట.
సాంబార్ నేను చేశాను.
సాంబార్ ఇది చేసింది, అది మరిగా అంతవరకు ఇది ఉంటుంది అక్కడ.
అబద్ధాలు అబద్ధాలు.
అంటే ఎవరు క్రెడిట్ కొడుతున్నారు చెప్పండి మీరు?
నేనే నేనే క్రెడిట్ నాదే.
లాస్ట్ వరకు ఉంటుంది కాబట్టి క్రెడిట్ అనేది అందే అంతే.
సాల్ట్ వేసిన క్రెడిట్ అన్ని క్రెడిట్.
వీడియో చూస్తూనే ఉండండి, ఇంకా బాగుంటది.
నా హస్బెండ్ వాళ్ళ అమ్మ.
అందరూ అందరూ ఉన్నట్టు అందరూ.
వీడు ఇక్కడే ఉన్నాడు. ఆ ప్రచన్న ఎక్కడ చూసిన ఫేస్ మూసేస్తావు అసలు. మరి ఆడపిల్లల సిగ్గుపడిపోతున్నాడు ఈడైతే, దిష్టి తగిలిపోద్దంట వాళ్ళ పిన్ని సపోర్ట్ వాడికి.
వద్దు, దిష్టి తగిలిపోద్ది, దిష్టి తగిలిపోద్ది.
థర్డ్ ఫ్లోర్ నొక్కారా?
పైకి చూపించు. ఈ పిల్ల లావుగా అవ్వాలని అరటి పండు తింటుంది.
రజనక్క,
ఎన్ని తిన్నా సరే లావు అవ్వదు అది. మా అత్తయ్య మాత్రము చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
స్వాతక్క, స్వాతక్క, ఒక నిమిషం.
ఓయ్ వస్తున్నా. వీళ్ళ ఇంటికి వచ్చాం కదా, వీళ్ళందరికైతే మా సిస్టర్ మాకు పరిచయం చేస్తుంది. సో అందరు బాగానే పలకరిస్తున్నారు.
పడేస్తున్నాడు బొమ్మలందరినీ.
మెరిసిపోతుంది మా చెల్లి, చీకట్లైనా మెరిసిపోతుంది.
పని చేసి చేసి అంటే
చెప్పు,
అలిసిపోయినాం.
అలిసిపోయి కలర్ వచ్చేస్తున్నా.
అలిసిపోయి కలర్ వచ్చేస్తున్నావా? అది క్రీమ్ అవసరంలే మాకు, చెమటే మంచి సైనింగ్ వచ్చేది ఫేస్కి.
లేదు లేదు లేదు, న్యాచురల్.
ఇదిగో
అమ్మా కల్లులారా, ఇవ్వండి సాంబారు. నేను నా సాంబార్ మాత్రం పెంచావంటే నోట్లో నేసి దీంట్లో
బాగా ఉంది కదా.
టెర్రస్ పైకి అయితే వెళ్ళాం కదా, కాసేపు అక్కడే ఉండి కిందకి దిగి భోజనాలు అయితే చేస్తున్నాం అనమాట. ఇలా అందరం కలిసి సరదాగా భోజనాలు అయితే చేస్తున్నాము. ఇక్కడ ఒక చిన్న హాస్టల్ లాగా కనిపిస్తుంది కదా, చిన్న పిల్లలు పెద్దోళ్ళు అందరం కలిసి ఒక హాస్టల్ లాగా అనిపించింది మాకైతే. నిజం చెప్పాలంటే సాంబార్ చాలా బాగుండింది, కానీ సాంబార్ మీద జోకులు వేసుకున్నాం అనమాట. ఎందుకంటే మా ఆడపడుచు ఉంది కదా, తనైతే మా మీద జోకులు వేసింది.
చెప్పండి.
తర్వాత ఆగు. తింటున్నాం, ఆగండి.
మడతపెట్టి ఆకు కూడా వదలట్లేదు ఈ పిల్ల. అదిగో సమోసాలా చుట్టి తినడానికి రెడీగా ఉంది చూడండి.
మా వదినకి పెడదామని చూస్తున్నాను. వదినకే మర్యాద చెయ్యాలి, ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి.
మాకు ఆకులు తినే అలవాటు లేదు, మేము అలా చుట్టం కూడా ఉన్నాం.
చుట్టారు మడిచి పాకెట్లో పెట్టుకుంటారు.
పాకెట్ నాకు లేదు, ఆమె నైట్కే ఉంది చూడండి పాకెట్.
మా నైట్కి పాకెట్లు ఉండవు.
ఫ్రెండ్స్ చెప్పండి మీరు, నైట్కి పాకెట్, డ్రెస్ పాకెట్, అన్నిటికీ పాకెట్స్ పెట్టుకొని తిరుగుతుంది ఈ అమ్మాయి.
అవును, అన్నిటికీ ఫోన్ పే చేయాలంటే కష్టం కదా, ఫోన్ తీసి.
అందుకే ఇలా సమోసాలు చుట్టు కాగితాలు కూడా వదలట్లేదు లాస్ట్కి. మేము ఇంకా ఇలాగే మాట్లాడితే గొడవ అయిపోద్ది. Bye bye.
భోజనాలు చేసాక ఇంక పడుకుంటామని లేకుండా ఇక్కడ చూసారా హర్రర్ మూవీ టీవీలో పెట్టుకొని చూస్తున్నారు. అందరూ చిన్నపిల్లలే చూస్తున్నారు అనమాట. పెద్దోళ్ళు అందరు కూడా పడుకుని ఉన్నారు, కానీ ఈ పిల్లలు మాత్రం ఎనబెల్ మూవీ అయితే వేసుకొని చూస్తున్నారు అనమాట. చాలా భయంకరంగా ఉంటుంది కదా ఈ మూవీ అయితే. సో పడుకోమన్నా సరే పడుకోవట్లేదు. ఇక్కడైతే మేము టీవీ ఆఫ్ చేసాం, ఇంకా వాళ్ళు పడుకోవట్లేదు అనేసి. మేమందరం కలిసి ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మా ఊరిలో ఉంది కదా మా సిస్టర్ అని చెప్పాను. సో వాళ్ళదైతే రేపు సెవెంత్ యానివర్సరీ అనమాట.
ఊరు
మాతృ సేవ చేయడం మాత్రం చాలా ఇంపార్టెంట్, జోక్ కాదు.
చూడు మళ్ళీ ఇక్కడ తెచ్చి
అది కూడా నిజమే. ఇదిగో మా నాన్నగారు.
అందుకే అత్యంత
ఎవరా అని తెలియదు కదా.
ఆపేయండి అమ్మా, ఆపేయండి.
ఇలా మాట్లాడుకుంటూ పోతే ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది అనమాట. ఇంక మా దాయి డ్రెస్ చేంజ్ చేసేసి వాళ్ళ ఆయనకి సర్ప్రైజ్ ఇద్దామనేసి ఇప్పుడైతే వాటర్ మిలన్ అయితే ఇలా కట్ చేసింది అనమాట. సో దిల్ షేప్లో అయితే కట్ చేస్తుంది. అందరూ హాల్లో అయితే పడుకున్నారు. పడుకున్నారో లేదో తెలియదు కానీ యాక్టింగ్ మాత్రం చేస్తున్నారని అనుకుంటున్నాము. సో మేమైతే ఇంక నైట్ పడుకోకుండా వాళ్ళ ఆయన కోసం ఇవన్నీ కూడా ప్రిపరేషన్ చేస్తుంటే మేమైతే సైడ్ నుంచి అయితే సలహాలు ఇస్తున్నాం అనమాట. ఇలా పెడితే బాగుంటుంది, అలా పెడితే బాగుంటుంది అనేసి కొంచెం గ్రేప్స్ కూడా తీసుకుందనమాట. అవి కూడా దిల్ షేప్లో కట్ చేసి ఇలా పెడుతున్నాము. ఈ పిల్లకాయలు అందరూ వచ్చేసి చిన్న చిన్న మొక్కలు అయితే తీసుకెళ్ళిపోతున్నారు.
అందరికి నాకు ఒకటి నాకు ఒకటి అనుకుని నాకు ఒకటి ఇచ్చేయండి. మొదల కొత్త డ్రెస్ మా వదింది.
ఆల్రెడీ
నీ ముఖం ఎట్లా చూస్తుంది తెలుసది.
ఇదా?
ఏ నేను
ఆ. చూడు ఇటు చూడు.
అరే కేక్ ఊగుతుంది.
Wedding anniversary both of you.
మా అన్నయ్యకి నేను ఆల్రెడీ చెప్పేసాను.
చెప్పండి నాన్న, happy wedding anniversary.
కాదు అన్నయ్య, ఆగుతారా?
Happy anniversary.
అసే కష్టపడి అయ్యో తిని పియ్యే తోసికు.
Happy anniversary.
ఎప్పుడన్నా తినిపించాలి కోయకూడదు.
లేకపోతే నాలాగా అయిపోతుంది. అన్నయ్య, ఆర్డర్ పెడతామా? ఆర్డర్ పెడతామా?
అలా చెప్పుకులే పోతుంది.
ఆగైతే
అలాగే ఇటు ఇటు చూపి.
పెట్టద్దుమా, మరెందుకు వచ్చేది?
అంటే చెప్పు చెప్తే ఆగు, చెప్తుంది.
ఫెయిల్ అయిన కేక్, ఫెయిల్ అయిన cake, but efforts important.
Yes.
Night Zomato option లేక.
అయ్యి ఉన్నది జిప్టోలో తీసుకురండి.
అత్తగారు రాత్రి పన్నెండు గంటలప్పుడు ఇద్దరికి కుంకుమ బొట్టు పెడుతుంది.
దాంతో పాటు అది కాదు, ఆర్టిస్టులు ప్లేట్లు వేయాలి. ఆ, అంతే అక్క, అంతే కదా.
అయిపోయా.
అన్నయ్య
కేక్ కట్ చేసి పెట్టేస్తాం.
అక్క.
సరే, అందరికి ముక్కలే పెట్టు అందరికి.
అన్నయ్య కూడా ఆడతాడు మరి ఇంకేంటి.
నువ్వెళ్ళు నువ్వెళ్ళు.
అమ్మ, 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 అమ్మ.
ఏడుస్తున్నానా? రిత్విక్ ఏడుస్తున్నాడు, ఏదో నొప్పి.
ఏడుసారు.